నా బిజినెస్ ఏంటంటే బిల్డింగ్లన్నీ నిర్మించివ్వడం. బిల్డింగ్ బిజినెస్ అంటేనే మీకు తెలుసు, బ్యాంకు లోన్, డబ్బు తీసుకోవడంలో సమస్య, జీతాలు బాకీ, ఇలాంటి అనేక సమస్యలు. బిల్డింగ్కి డబ్బిచ్చిన వాళ్ళు, సైట్ ఇచ్చిన వాళ్ళు ఎప్పుడు పూర్తి చేసి పెడతావని అనేక మంది నన్ను ఒత్తిడి పెట్టడం మొదలుపెట్టారు. వాళ్ళు పెట్టే ఒత్తిళ్లని నేను తట్టుకోలేకపోయాను. ఇక ఈ జీవితం వద్దు, ఆత్మహత్య చేసుకుందాం, బ్రతకడం అనవసరం అనుకుని చాలాసార్లు ఆత్మహత్య ప్రయత్నం చేశాను. ఇలాంటి విరక్తి జీవితం జీవించాలనుకున్నప్పుడే నా మిత్రుడి ద్వారా నా జీవితాన్నే మార్చేటటువంటి ఒక అద్భుతమే ఈ నవరత్న రుద్రాక్ష మాల. నా రాశి వేరు, నక్షత్రం వేరు. నా రాశికి నక్షత్రానికి సంబంధం లేదు, ఎందుకంటే ఇందులో నవరత్నాలు నిండున్నాయి. ఏ రాశి వాళ్ళైనా ఈ మాలని ధరించొచ్చని నా మిత్రుడు నాతో చెప్పాడు. ఈ నవరత్న మాలని కొని ధరించాక నా బిజినెస్లో చాలా మార్పులు కలిగాయి. నా సమస్యలన్నీ పరిష్కారమయ్యాయి. వీటన్నిటికీ కారణం ఈ నవరత్న రుద్రాక్ష మాలే. నేను చేస్తున్న బిజినెస్ కేవలం చెన్నైలో మాత్రమే చేసేవాణ్ణి. ఈ నవరత్నమాల ధరించిన తరువాత దాదాపు తమిళనాడులో చాలా జిల్లాల్లో నా బిజినెస్ని ప్రారంభించి చేస్తున్నాను. వీటన్నిటికీ కారణం ఈ నవరత్న రుద్రాక్ష మాలే. ఈ నవరత్న రుద్రాక్ష మాలని ధరించాక నేను ఏ వ్యాపారం చేసినా మంచి లాభాన్ని పొందుతున్నాను, బాగా డబ్బు సంపాదిస్తున్నాను. కొత్త వృత్తి మొదలు పెట్టడానికి ఈ నవరత్నమాల ఒక నిధి లాంటిది. ఈరోజు నా బిజినెస్లో మంచి లాభంతో పాటు మంచి పేరు, కదిలించలేని స్థాయిలో ఉన్నాను అంటే దానికి కారణం ఈ నవరత్న రుద్రాక్షమాల.
నేడు అతి మహిమ కలిగిన ఆ మహాశివుని ఆశీస్సులతో ధనమునిచ్చు, విద్యనిచ్చు, ఏ రోజు సోలిపోనటువంటి మనసును ఇచ్చు, హృదయంలో దైవ రూపమును ఇచ్చు నవగ్రహ నాయకి ఉన్నామలయమ్మని నమస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కోటానుకోట్ల నమస్కారాలు. ఈ ప్రపంచంలో జన్మించిన అందరికీ ప్రతిరోజు అనేక రకాల సమస్యలు. ఈ పని జరుగుతుందా లేక ఈ పని జరగదా అని దిగులు పడే సమయాలే ఎక్కువ. ఈ విధమైన ఒక మనసు విరక్తి కలిగిన పరిస్థితుల్లో మనకు డబ్బు ఆర్థిక సమస్య, ఎక్కువ ఆర్థిక లోటు, భార్యాభర్తల మధ్య శత్రుభావన, ఆలస్య వివాహము, సంతాన భాగ్యము, అప్లై చేసిన లోను లభించలేదు, పొదుపు చేసిన డబ్బుని తీసుకోవడానికి ఎనలేని నష్టపు మార్గాల వల్ల ఏర్పడిన వ్యవస్థ, ఇలా ఆర్థికంలోనే మనం ఇరుక్కుని ఉండేటటువంటి ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో డబ్బు సంపాదించడం కుదరలేదు. డబ్బు సంపాదించినా దాన్ని కాపాడుకోవాలనుకునే పరిస్థితుల్లో వ్యాధుల దాడి, ఆ వ్యాధులు మాత్రమే కాకుండా ఆర్థిక నష్టము, ఇచ్చిన డబ్బు తిరిగి రాకుండా ఉండడము, ఇది నాకు మాత్రమే జరుగుతోందా, నా జీవితంలో మంచి రోజులు రావా అని బాధపడేవాళ్లే ఎక్కువ మంది. వీటన్నిటికీ కారణమేమనుకుంటున్నారు? మన జీవితాన్ని నిర్ణయించే నవగ్రహాలు. ఈ నవగ్రహాల అనుగ్రహం ఉంటే నేను చెప్పాను కదా, ఆ అన్ని సమస్యలు కనబడవు. ఈ నవగ్రహాల దయను ఎలా పొందడం? అదే నవరత్న రుద్రాక్ష కవచం.